Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము రెండవ దినవృత్తాంతములు 1వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాము. ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను. అతి శ్రేష్టమైన వాగ్దానం దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనకు అనుగ్రహిస్తున్నారు. ఐశ్వర్యమును సొమ్మును ఘనతను దేవుడు అనుగ్రహిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆనాడు సొలొమోను దేవుణ్ణి ప్రార్థించి జ్ఞానాన్ని కోరుకున్నాడు. జ్ఞానముతో పాటు దేవుడు ఐశ్వర్యమును సొమ్మును ఘనతను సొలొమోను మహారాజుకు దేవుడు అనుగ్రహించారు. దేవుణ్ణే కోరుకున్నాడు కనుక దేవునిలోనే ఐశ్వర్యం ఉంది, ఘనత ఉంది అని చెప్పి ఎప్పుడైతే గ్రహించుకుని జ్ఞానమును కోరుకున్నాడో జ్ఞానముతో పాటు దేవుడు ఐశ్వర్యమును సొమ్మును ఘనతను అనుగ్రహించారు. ఇక ఉదయకాల సమయంలో ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి కోరుకునే వారముగా మనం ఉండాలి. దేవుని యొక్క ఆశీర్వాదం ఐశ్వర్యం ఇస్తుంది కనుక దేవుని యొక్క ఆశీర్వాదాన్ని కోరుకునే వారముగా మనం ఉండాలి. ఎప్పుడైతే దేవుని యొక్క ఆశీర్వాదం అనేది మనం పొందుకుంటామో ఐశ్వర్యం వస్తుంది, సొమ్ము అనేది వస్తుంది, ఘనత అనేది వస్తుంది. కనుక ఇక ఉదయకాల సమయంలో దేవుణ్ణి కోరుకుంటూ దేవుణ్ణి అనుసరిస్తూ దేవుడు అనుగ్రహించే ఆ శ్రేష్టమైన మేలులు పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఐశ్వర్యము ఘనత దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానం బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు అనుగ్రహించిన వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దేవునితో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.